చందూర్తి మండలం బండపల్లి గ్రామంలో ఈ తేదీ నుండి ఇరవై తేదీ వరకు ఆరు రోజుల పాటు జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలకు స్వామివారు ముస్తాబయ్యారు ప్రతి సంవత్సరం ఆలయంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించడం బ్రహ్మోత్సవాన్ని ఆనవైతి ఈ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం రోజున పుణ్యహవచనం అంకురార్పణ పుట్ట బంగారం అగ్ని ప్రతిష్టాపన బేటి తాండవం ధ్వజారోహణం తీర్థ ప్రసాద కార్యక్రమాలు ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్నారు ఇరవై నాలుగవ తేదీన ఆలయంలో సుదర్శన యాగం విశ్వ సహస్ర పారాయణం తీర్థ ప్రసాద కార్యక్రమాలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ సోమవారం స్వామివారి రథోత్సవాన్ని వైభవంగా నిర్వహించనున్నారు అలాగే సాయంత్రం చక్రస్నానం బలిహరణం గ్రామ బలి కార్యక్రమాలను నిర్వహించనున్నారు బ్రహ్మోత్సవాలు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని ఆలయ ప్రధాన అర్చకులు కొదుమగుల్లాచార్యులు తెలియజేశారు లక్ష్మారెడ్డి తెలిపారు బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని విద్యుత్ దీపాలు రంగులతో ముస్తాబు చేశారు బ్రహ్మోత్సవాల కార్యక్రమాలకు పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని అర్చకులు శ్రీకాంతాచార్యులు కోరారు జయ సమస్త గ్రామంలోని భక్తులకు తెలియజే మన చంద్రతి మండలం బండపల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అధ్యాయ బ్రహ్మోత్సవాలు నేటి నుండి ప్రారంభమయ్యాయి ఈరోజు బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేశాము ఇప్పుడు కొద్ది క్షణాల్లో క్రితము అధ్యా విక్ష పుణ్యావాసం అంకురారోపణం పుత్సంగ్రహణము రక్షాబంధనం అగ్ని ప్రతిష్టాపన అర్చన జరిగినది సాయంకాలం రోజున ఈరోజు స్వామివారి చురా ద్వయ కళ్యాణం జరుగుతున్నది ఇట్టి కార్యక్రమాల్లో స్వామివారి భక్తులందరూ కూడా సకాలంలో విచ్చేసి రేపు జరిగే కళ్యాణ మహోత్సవంలో అందరూ తప్పకుండా పాల్గొని స్వామివారి కృపకు పాతుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం వెంకటేశ్వర స్వామి చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతుంది బండపల్లిలో అదేవిధంగా ఈ సంవత్సరం పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున నన్ను మా బండపల్లి గ్రామ ప్రజలు ఏకగ్రీగా గుడి చైర్మన్ వెంకటేశ్వర గుడి చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది ఇందులో భాగంగా మా బండపల్లి గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అలాగే ప్రతి సంవత్సరం ఐదు రోజులు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కావున ఈ సంవత్సరం విధంగా జరుపుకుంటున్నాము అందుకు గండపల్లి గ్రామ ప్రజలు మరియు వెంకటేశ్వర స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను కళ్యాణంలో భాగంగా ఈ రోజు నుంచి రేపు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి చందుర్తి మండల ప్రజలు అన్ని అన్ని గ్రామాల కుల సంఘాలు ప్రజలు అందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి పెళ్ళికి ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని పాలు పంచుకోవాలని ప్రతి అక్కకు అన్నకు అందరికీ తమ్ములకు నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే అందరూ ఆహ్వానించుకునే దేవుడి పెళ్లికి అందరూ వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొని బండపల్లి వెంకటేశ్వర స్వామి కృపకు పా పాత్రలు కా కాగలరని కోరుకుంటు అవకాశం వచ్చిన దేవాది అలాగే అర్చకులకు శ్రీకాంత్ అయ్య అయ్యవారికి దేవాదాయ కమిటీకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జయశ్రీమన్నారాయణ చందూర్తి మండల్ కొండపల్లి గ్రామంలోని కొండపై వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానంలో శనివారం అనగా ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున వెంకటేశ్వర ఆలయ ఆవరణలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ కళ్యాణం దర్భవన్ కావున భక్తులందరూ మండల భక్తులందరూ గ్రామ ప్రజలందరూ వచ్చి ఇంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ స్వామివారి కృపకు పాత్ర కావాల్సిగా కోరుచున్నాం అలాగే సోమవారం ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజులు కూడా రథోత్సవం ఉంది కావున రథ రథోత్సవంలో భాగమై ఆ స్వామివారి ఆశీస్సును పొందగలరని కోరుతున్నాం జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ